శ్రీరామనవమి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈరోజు ఈ ఒక్క ఆకును తింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. జన్మల దరిద్రం తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. శ్రీరామనవమి రోజు ఇది తప్పకుండా తినాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా తినడం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుంది, మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ఎవరైతే ఇది తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. మరి శ్రీరామనవమి రోజు తప్పకుండా ఏం తినాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామనవమి హిందువులకు అతి ముఖ్యమైన పెద్ద పండుగ. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుడి జన్మదినాన్ని ప్రజలు పండుగలా జరుపుకుంటారు. అలాగే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగింది. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడు అయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి రోజే జరిగిందని ప్రజల ప్రధాన విశ్వాసం. ఈరోజు మన తెలుగు రాష్ట్రాలైన భద్రాచలం రామాలయంలో, అలాగే ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. అంతేకాదు, అన్ని రామాలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని పందిర్లు వేసి ఘనంగా నిర్వహిస్తారు. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం. రావణాసురుణ్ణి వధించాడు. దేశంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖశాంతులతో ఉంటే అది రామరాజ్యమని హిందువుల విశ్వాసం. శ్రీరామనవమి రోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి ప్రార్థన చేయడంతో ఉత్సవం ప్రారంభమవుతుంది. ఎందుకంటే సూర్యుడు రాముడు జన్మించిన సూర్యవంశానికి ఆరాధ్యుడిగా చెప్తారు. శ్రీరాముడు జన్మించిన సమయం మధ్యాహ్నం కాబట్టి ఈ సమయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి రోజు బెల్లం మరియు మిరియాలు కలిపి చేసిన పానకం చాలామందికి ఎంతో ఇష్టం. అదేవిధంగా వడపప్పును ప్రసాదంగా పెడతారు. ఈ పండుగ సందర్భంగా సాధారణంగా తమ ఇళ్లల్లో చిన్న సీతారాముల విగ్రహాలకు కళ్యాణోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా దేవతా విగ్రహాలను వీధుల్లో ఊరేగిస్తారు. ఇక ఈరోజు ఎవరైతే ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఆ శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన ఐదు తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తారో వారి ఒంట్లోని దోషాలు, పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతుంది.
అత్యంత దివ్యశక్తి మీకు వస్తుంది. ఆ శక్తితో దేన్నైనా మీరు సాధించగలరు. మీ ఒంట్లోని వ్యాధులన్నీ నయమవుతాయి. మానసిక ధైర్యం వస్తుంది. ఆ శ్రీరామచంద్రుడి దివ్య ఆశీస్సులతో పట్టిందల్లా బంగారమే అవుతుంది. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా కొన్ని తులసి ఆకులను రాములవారి ఫోటో ముందు ఉంచి ఆ తర్వాత ఆ తులసి ఆకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు తులసి ఆకులు తినడం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇలా చేస్తే ఒక గంటలో మీ శరీరంలోని దోషాలన్నీ తొలగిపోతాయి. ఒంట్లో దరిద్రం మొత్తం తొలగిపోతుంది. శ్రీరామనవమి రోజు తులసి ఆకులను శ్రీరాముడి ఫోటో ముందు ఉంచి తినడం వల్ల అలా తిన్నవారికి ఆయుష్ వృద్ధవుతుంది. కాబట్టి శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా తులసి ఆకులు తినండి. దీంతో పాటు శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా వడపప్పు పానకాన్ని దైవం ముందు ఉంచి ప్రసాదంలా తీసుకోండి. శ్రీరామనవమికి వడపప్పు పానకం ఎంతో ముఖ్యమైనవి. ఇలా వడపప్పు పానకం ఈరోజు తీసుకోవడం వెనుక ఒక పరమార్థం కూడా ఉంది. ఇది వేసవికాలం కాబట్టి వీటిని ప్రసాదంలా తీసుకోవడం వల్ల మనుషుల ఆరోగ్యం మెరుగుపడుతుందని మన పెద్దలు మాట. ఈ రెండు ఒక అద్భుత ఔషధంగా పనిచేసి మన శరీరాన్ని రక్షిస్తాయి. పానకం తయారీలో వాడే యాలకులు, మిరియాలు, బెల్లం వ్యాధి నిరోధక శక్తిని ఎంతగానో పెంచుతాయి. వైరస్, బ్యాక్టీరియాల వల్ల సంభవించే వ్యాధులు రాకుండా మన శరీరంలోని రక్షణ వ్యవస్థను పటిష్టం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. అందుకే పూర్వం నుంచి మన పెద్దలు శ్రీరామనవమి పండుగ రోజు ఇలా పానకం తాగాలని నియమం పెట్టారు. పూర్వం నుంచి ఈరోజు ప్రతి ఇంట్లో పానకం చేసుకోవడం ఆనవాయితీ. పానకంలో వాడే మిరియాలు దగ్గు జలుబు రాకుండా మనల్ని కాపాడుతుంది. అంతేకాదు దంత సమస్యలు రాకుండా చేస్తుంది. గొంతు గరగరను తగ్గిస్తుంది. మిరియాలు మన శరీరంలో పేరుకుపోయిన కొవ్వును బయటకు పంపుతాయి. అంతేకాదు మిరియాలు మంచి యాంటీ ఆక్సిడెంట్స్. ఇందులో vitamin C, calcium, amino ఆమ్లం, బీటా కెరోటిన్లు ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరాన్ని ఎల్లవేళలా కాపాడతాయి. అదేవిధంగా పానకంలో ఉపయోగించే యాలకులు ఒక మంచి సుగంధ ద్రవ్యం. నాలుగో శతాబ్దంలో కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రంలో వీటి గురించి గొప్పగా వివరించడం జరిగింది. దాంట్లో యాలకులను సుగంధ ద్రవ్యాల రాణిగా పేర్కోవడం జరిగింది. అంతేకాదు ఆయుర్వేద గ్రంథాలైన చరక సంహిత, సుశ్రుత సంహిత వంటి గ్రంథాల్లో దీనిని మన శరీరానికి తీసుకోవడం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు వివరించబడ్డాయి. యాలకులు దగ్గు జలుబును వెంటనే తగ్గిస్తుంది. అంతేకాదు యాలకులు పొట్టలో పేగుపోతను తగ్గించి జీర్ణశక్తిని పెంచుతుంది, ఆస్తమాను తగ్గిస్తుంది. యాలకులు మన శరీరంలోకి తీసుకోవడం వల్ల మనసుకి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ఇందులో మన శరీరానికి చలువ చేసే గుణాలు ఉండడం వల్ల దీన్ని పానకంలో వాడతారు. అంతేకాదు, యాలకులు వినియోగించిన పానకం తాగితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఇక ఇందులో వాడే బెల్లం రక్త వృద్ధిని పెంచుతుంది. అన్ని విధాలుగా యాలకులు, మిరియాలు, బెల్లం కలిసిన పానకం తాగడం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుంది. ఇక వడపప్పులో వాడే పెసరపప్పు మన శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, దేహాన్ని చల్లగా చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. కొబ్బరిలో ఉండే పీచు పదార్థం మన జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. కాబట్టి పానకం, వడపప్పులో వాడే పదార్థాలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టే మన పెద్దలు ఇలాంటి నియమం పెట్టారు. ఒకసారి పార్వతీదేవి పరమశివుడితో విష్ణు సహస్రనామ స్తోత్రానికి కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుతుంది. దానికి పరమశివుడు ఇలా పలుకుతాడు. దేవి, విష్ణు సహస్రనామం ప్రతిరోజు జపించకపోయినా కనీసం ఈ మంత్రాన్ని ప్రతిరోజు మనసులో మూడుసార్లు జపిస్తే ఆ విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రాన్ని వెయ్యి సార్లు జపిస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో అంతటి ఫలితం భక్తులకు దక్కుతుంది. పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడు చెప్పిన ఆ రహస్య మంత్రమే తారక మంత్రం. శ్రీరామరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ తారక మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు మూడుసార్లు మనసులో జపిస్తారో వారు కోరిన కోరిక నెరవేరడమే కాదు, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఏ భక్తులు కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రమందు మరణిస్తారు వారికి మరణ సమయాన ఆ భక్తవ శంకరుడే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడని ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, ఈ తారక మంత్రాన్ని ఎవరైతే మూడుసార్లు జపిస్తారో వారి సమస్త పాపాలు కూడా అగ్నిలో పడిన దూది మాదిరి దహించుకుపోతాయి. ఈ శ్లోకాన్ని శ్రీరామనవమి రోజు మూడుసార్లు చదివితే ఒక్క విష్ణు సహస్రనామ ఫలితమే కాదు, భక్తులకు శివ పంచాక్షరి మంత్రాన్ని వెయ్యి సార్లు జపించినా ఫలితం దక్కుతుంది. మనం శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకుని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఆ రామనామ అగ్నిలో పడి దహించుకుపోతాయి. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించేటప్పుడు మన పెదాలు మూసుకుపోతాయి. అంటే బయట మనకు కనిపించే ఆ పాపాలన్నీ తిరిగి మనలోకి ప్రవేశించలేవన్నమాట. అందువల్ల మానవులకు రామనామ స్మరణ జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది.
ఈరోజు వీధుల్లో పెద్ద పెద్ద పందిర్లు వేసి సీతారాముల కళ్యాణం చేస్తారు. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా యథావిధిగా రాముణ్ణి పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. ఇటువంటి పవిత్రమైన రోజు రాముడి జన్మరహస్యం గురించి తెలుసుకుంటే జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. శ్రీరాముడి అనుగ్రహం కలుగుతుంది. కలియుగంలో ఒక కొడుకు అంటే రాముడిలా ఉండాలని ప్రతి తండ్రి కోరుకుంటారు. శిష్యుడంటే రాముడిలా ఉండాలని ప్రతి గురువు కోరుకుంటాడు. భర్త అంటే రాముడిలా ఉండాలని ప్రతి ఇల్లాలు కోరుకుంటుంది. అన్నదమ్ములంటే రామలక్ష్మణులా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు, ప్రతి సమాజం. రాజ్యమంటే రామరాజ్యంలా ఉండాలని ప్రతి పౌరుడు నేటికే కోరుకుంటారు. అయోధ్యకు రాజైన దశరథునికి ముగ్గురు భార్యలు. వారే కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని వశిష్ఠ మహాముని దశరథ మహారాజుకి పుత్ర కామేష్టి యాగం చేయమని సలహా ఇస్తాడు. అదేవిధంగా ఋషిశృంగ మహాముని యజ్ఞానికి నిర్వహించే బాధ్యత అప్పచెప్పమంటాడు. వెంటనే దశరథుడు ఆ ముని ఆశ్రమానికి వెళ్ళి ఆ మహాముణ్ణి తన వెంట అయోధ్యకు తీసుకువచ్చి యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. యజ్ఞం పూర్తవుతుంది. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమన్నాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్య అయిన కౌసల్యకు, రెండవ సగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి రెండవ భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కాలానికే ఆ ముగ్గురు గర్భాన్ని ధరించారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమి రోజు మధ్యాహ్నం కౌసల్య రాముడికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మను ఇచ్చారు. ఈ విధంగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అనే పేరుగల నలుగురు కుమారులు జన్మించారు. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణు యొక్క ఏడవ అవతారం. శ్రీరాముడు రావణుణ్ణి అంతమొందించడానికి అవతరించాడు. రావణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వల్ల వరాలు పొంది దేవతలను జయించి మునులను వేధిస్తూ ఉంటాడు. రావణుడికి దేవ, గంధర్వ, యక్ష, రాక్షసుల వల్ల చావులేదు. రావణాసురుడి బాధలు పడలేక దేవతలు శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా వారి ప్రార్థన మన్నించిన శ్రీ మహావిష్ణువు రావణాసురుణ్ణి హతం చేయడానికి నరుడై జన్మించాడు. శ్రీ మహావిష్ణువు రాముడిగా, ఆదిశేషుడు లక్ష్మణుడిగా, శంఖ చక్రాలు భరత శత్రుఘ్నులుగా అవతరించారు. శ్రీ మహాలక్ష్మీదేవి సీతగా అయోనిజై జనక మహారాజు ఇంట పెరుగుతూ ఉంది. సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివుడు విల్లు విరిచి సీతకు వరుడయ్యాడు. ఒకనాడు రావణుడు కపట నాటకం పన్ని సీతాదేవిని లంకకు తీసుకుపోయాడు. తరువాత శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి లంకకు సముద్రంపై వారధి కట్టి రావణాసురుడిపై భీకర యుద్ధాన్ని చేశాడు. రాముడు సంధించిన బ్రహ్మాస్త్రం నిప్పులు చిమ్ముతూ రావణాసురుడి గుండెళ్ళు చీల్చి సంహరించింది. దాంతో దేవతలంతా సంతోషించారు. తరువాత సీతాదేవి అగ్నిలో ప్రవేశించి తన ధర్మాన్ని లోకానికి నిరూపించింది. ఈ విధంగా సీతారామ లక్ష్మణులు సపరివారంగా అయోధ్యకు తిరిగి వచ్చారు. ఈరోజే వైభవోపేతంగా సీతారాముల పట్టాభిషేకం జరిగింది. శ్రీరామనవమి రోజు ఈ పురాణ వృత్తాంతాన్ని విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక శ్రీరామనవమి రోజు ఈ రంగు బట్టలు ప్రతి ఒక్కరూ ధరిస్తే అన్ని విజయాలే కలుగుతాయి. మరి ఏ రంగు బట్టలు ధరించాలి అంటే అదే పసుపు రంగు. పసుపు రంగులో ఉండే దుస్తులు ఈరోజు ధరిస్తే అంతా శుభమే కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక శ్రీరాముడు జన్మించిన ఈ రోజు ఇలా పసుపు రంగు దుస్తులు ధరిస్తే ఎంతో శుభప్రదం. కాబట్టి ఎంతో విశేషమైన పవిత్రమైన శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కూడా తులసి ఆకులను నమిలి శ్రీరాముడి తారక మంత్రాన్ని జపించి ఆ శ్రీరాముడి ఆశీస్సులను పొందండి. ఓం రామాయ నమః. జై శ్రీరామ్.